బర్నబా అంటే అర్థం ఏంటంటే హెచ్చరిక పుత్రుడు. బర్నబా అంటే ఆదరణ పుత్రుడు. ఈ బర్నబా గురించి దేవుని వాక్యంలో చాలా విషయాలు ఉన్నాయి, టూకీగా మాట్లాడతాను. బర్నబా డబ్బును ప్రేమించక ప్రజలను ప్రేమించేవాడుగా ఉన్నాడు. సంఘం విస్తరిస్తున్నప్పుడు వారందరూ వారి యొక్క ఆస్తులు అమ్మి అపోస్తుల పాదముల దగ్గర పెడుతూ వస్తున్నారు. ఆ సమయంలో ఈ బర్నబా ఏం చేశాడంటే తనకున్న భూమిని అంతా అమ్మంట దానికి వచ్చే ఆ వెలంతా తీసుకొచ్చి అపోస్తుల పాదముల దగ్గర పెట్టాడు. చదువుతారా? అపోస్తుల కార్యములు నాలుగవ అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు వాక్యాలు మనం చదివితే ఈ మాట మనకు కనబడుతుంది.
కుప్రాలో పుట్టిన
కుప్రాలో పుట్టిన లేవీయుడగు యోసేపు అను ఒకడుండెను.
లేవీయుడగు యోసేపు అను ఇతనికి
ఇతనికి అపోస్తులు హెచ్చరిక పుత్రుడు అని అర్థమిచ్చు బర్నబా అను పేరు పెట్టి ఉండిరి. ఇతడు భూమి గలవాడయుండి దానిని అమ్మి దాని వెల తెచ్చి అపోస్తుల పాదముల యొద్ద పెట్టెను. చాలండి, ఇక్కడ అతనికి హెచ్చరిక పుత్రుడు అని అర్థమిచ్చే విధంగా ఒక పేరు పెట్టారు. హెచ్చరిక పుత్రుడు అన్న దగ్గర ఒకటేసి కింద రాశారు ఆదరణ పుత్రుడు. కాబట్టి బర్నబా అనేటువంటి పేరు పెట్టారు. ఈ బర్నబాని ఎక్కడికి పంపించారంటే అంత్యోకయ సంఘానికి పంపించారు. ఈ అంత్యోకయలో బర్నబా వెళ్ళాడు. బర్నబా వారిని వారి వారికి దేవుని వాక్యాన్ని ప్రకటించటానికి వెళ్ళాడు. బర్నబా గురించి అతడు డబ్బును ప్రేమించేవాడు కాదు, ప్రజలను ప్రేమించేవాడుగా ఉన్నాడు. బర్నబా దేవుని కొరకు తన ప్రాణాన్ని తెగించినటువంటి వాడు. ఎలా చెప్పగలము అంటే, ఒకసారి సౌలుగా ఉన్నప్పుడు క్రైస్తవులను, దేవుని బిడలైనటువంటి వారిని హింసిస్తూ ఉన్నప్పుడు దమస్కులో పౌలుకు దర్శనమైన తరువాత అక్కడ అననీయ దగ్గరికి వెళ్ళు అంటే అననీయ ఆయన్ని చేర్చుకున్నాడు. మిగతా ఉన్నటువంటి వారందరూ ఎలాంటి ఉద్దేశంలో ఉన్నారంటే, సౌలు హింసకుడే, ఆయన చంపేవాడే అని అనుకున్నప్పుడు సౌలు దగ్గరికి వెళ్ళడానికి ఎవరు కూడా ధైర్యం చేయలేదు. అయితే సౌలు దగ్గరికి ఎవరు వెళ్ళారు అంటే బర్నబా వెళ్ళి నిజంగా అతడు దర్శి దేవుడు అతను దర్శించాడు, అతడు మార్పు చెందాడు, అతడు కూడా మనతో కలిసి పరిచర్య చేస్తాడు అని చెప్పి తార్సుకు వెళ్ళి అతన్ని తీసుకొచ్చిన వాడిగా మనం చూస్తాం. గమనించండి, ఈ మాటను బట్టి నేను అంటాను, తన ప్రాణానికి తెగించినటువంటి వారిలో బర్నబా ఉన్నాడు. అలాగే బర్నబా చూడండి, మనం చదువుతున్న ఆ మాటలో పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగో వాక్యాన్ని చదివితే, అతడు పరిశుద్ధాత్మతోనూ విశ్వాసముతోనూ నిండుకొనిన సత్పురుషుడు. ఈ మాటను బట్టి నేను అంటాను, బర్నబా పరిశుద్ధాత్మ పూర్ణుడు, బర్నబా సత్పురుషుడు అంటే మంచివాడు అని వాక్యం మనకు తెలియచేస్తా ఉంది. బర్నబా గురించి ఆయన స్వార్థము లేనివాడు అని ఇరవై ఐదవ వాక్యం మనం చదివితే అక్కడ మనకు అర్థమవుతుంది. అతడు అంతటా సౌలును వెతకుటకు సా తార్సుకు వెళ్ళి అతన్ని కనుగొని అంతియొకయకు తోడుకుని వచ్చి, అంటే తనతో పాటు పరిచర్య చేయడానికి ఆ తార్సుకు వెళ్ళి పౌలు గారిని తీసుకొచ్చాడు, సౌలును తీసుకొచ్చాడు. అంటే స్వార్థము లేనటువంటి వాడు అని మనకు కనబడతా ఉంది. చూడండి, బర్నబా ధనాన్ని ప్రేమించలేదు కానీ దేవుని ప్రేమించేవాడుగా కనపడుతున్నాడు. బర్నబా హెచ్చరిక పుత్రుడు, బర్నబా ఆదరణ పుత్రుడు. బర్నబా ఎలాంటి వాడు అంటే ఆత్మతో నింపబడి సత్పురుషుడుగా కనబడుతున్నాడు. ఇలాంటి వ్యక్తిని ఆ అంతియొకయ సంఘానికి పంపించారు. ఎప్పుడైతే అంతియొకయ సంఘానికి పంపించారో అక్కడికి వెళ్ళి అతడు చేసిన పని ఏంటి అంటే, చూడండి ఇరవై మూడో వాక్యంలో, అతడు వచ్చి దేవుని కృపను చూచి సంతోషించి ప్రభును స్థిర హృదయముతో హత్తుకొనవలెనని అందరినీ హెచ్చరించెను. దేవునికి స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.